మీకు ఫోన్లు చేసి అన్న నాకు ఇన్ని పైసలు ఇస్తా మరి సెట్ చేసి ఇట్లాంటి ఏమైనా కాల్స్ వస్తాయా?
లివింగ్ రిలేషన్షిప్ అంటారు. నేను చెప్తా, అరే దరిద్రుడా, ఇవన్నీ మోసాలు రా. లివింగ్ రిలేషన్షిప్ అనేది ఎవరితో చేస్తారు చెప్ప? ఇవన్నీ నీకు అర్హత కూడా లేదు.
అమ్మాయిలు అడుగుతారా అట్లా ఎక్కువ అబ్బాయిలు అడుగుతారా?
అమ్మాయిలు ఉన్నారు కానీ అబ్బాయిలు తెలియదు వాళ్ళకు, ఏం చెప్పినా అర్థం కాదు.
ఎవరైనా ఉంటే చెప్పన్నా.
వాళ్ళు ఏనో ఉంటారు, యూట్యూబ్లో వీడియోలు చూస్తారు, పనికిరాని వీడియోలు అన్నీ నిజంగా ఉంటాయేమో అనుకుంటారు, కానీ ఏం ఉండయి. ఆ స్క్రోల్ చేసి నంబర్లు పెడతారు ఇష్టం వచ్చినట్టు. మేము ఒక మంచి పని చేస్తామన్నా, మేము నంబర్ పెడుతున్నాం. ఏమని పెడతాము? పలానా అమ్మాయి ఉంది, పలానా అబ్బాయి ఉన్నాడు. ఎందుకోసం అంటే ఇలా డిజిటలైజ్డ్ అయింది అంతా. ఎట్లా ఆలోచిస్తున్నారు అని అంటే, ఇప్పుడు కుటుంబాలలో ఎవరికెవరు పిల్లల్ని చూసేటోళ్ళు లేరు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది పెళ్లి కాక అమ్మాయిలు కాదా అబ్బాయిలు కాదా, కట్నం ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండొచ్చు, తండ్రి లేకపోవచ్చు చూసేటోడు, అలా ఒక అన్న లెక్క, ఒక మామ లెక్క, ఒక బ్రదర్ లెక్క, ఇట్లా మేము సంబంధాలు చూడడానికి మార్కెట్లో వచ్చినాం. కానీ ఈ దరిద్ర పనులు చేసేది ఉంటే ఇంకా అదే పని చేయాల్సి వస్తుంది. ఈ పని ఎందుకు మరిగా?
ఆ విధంగా ట్రీట్ చేస్తారన్నా మిమ్మల్ని?
మంచిగా ట్రీట్ చేసేటోళ్ళు ఉన్నారు, చెడుగా ట్రీట్ చేయడం. మార్కెట్లో రెండు కోణాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు మీరు అన్న ఇంకొకటి ఏంటంటన్నా, ఈ విధంగా మాట్లాడాలి, మీది ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది మీ వీడియోలలో. మీరు హాయ్ ఫ్రెండ్స్ అనే చెప్పే విధానం కావచ్చు, ఒకసారి చెప్పన్నది.
Hi viewers, hi viewers, Telugu Rekha marriage బ్యూరోకి స్వాగతం సుస్వాగతం. అంటే అది
అమ్మాయి హైట్ అన్న, అమ్మాయి రాగానే అన్ని కొలుసుకుంటారు అన్న, హైట్ ఎంత ఉంది, ఎంత చదువుకుంది, అమ్మాయి టేస్ట్ లేంది.
అన్ని మా దగ్గర హైట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది, అన్ని మిషన్లు ఉన్నాయి నా కాడ, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నా కాడ, అన్నీ మొత్తం చూస్తాం మేము. మొత్తం స్కాన్ అవుతుంది అన్న మన దగ్గర. ఉత్తగా ఏదంటే వాళ్ళు చెప్పింది రాసుకునడం కాదు, వాళ్ళు ఏంది వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకుంటాము, వాళ్ళ హైట్ ఎంత అనేది ఒక మన దగ్గర హైట్ కొలిసే పరికరం ఉంటుంది.
అన్న ఇంత చూస్తారు బాగానే ఉందన్న, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏందో ఎట్లా చూస్తారన్న?
క్యారెక్టర్ పర్సనల్ జీవితాలు నాకు అర్థం. ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, పర్సనల్ జీవితాలు నాకు ఏం తెలుస్తాయి చెప్పు.
జస్ట్ అక్కడిక్కడ ఉంది అని చెప్పడం వరకే.
సంబంధాలు కలపడానికి ఉన్నా ఇవాళ రేపు చాలా మంది వాళ్ళ ఇంట్లో సంబంధాలు చూడక వాళ్ళు ఇబ్బందులు పడేటోళ్ళు ఉన్నారు. కాబట్టి మేము దానికోసం మేము ఉన్నాము, వాళ్ళకి సంబంధాలు కలుపుతాము, మంచి పని చేస్తాము. వాళ్ళు వచ్చిన తర్వాత ఎంతో కొంత వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో దాన్ని బట్టి మనం బేస్ చేసుకుని తీసుకుంటాం ఆ ఫైల్ కూడా.
ఓకే, అంటే
ఎంతో కొంత మనము నాతో నువ్వు కలిసినావు, నాతో మాట్లాడినావు, ఎంతో కొంత అరే మనిషి జెన్యునా కాదా నీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా అన్న. ఉత్తగా ఎవరు మనల్ని విలువరు కదా.
అవును. అయితే అన్న ఇప్పుడు అబ్బాయిలు మీకు ఇప్పుడు మీరు ఆన్లైన్లో వీడియో చేసి పెడుతున్నారు, మీకు ఎక్కువ కాల్స్ నైట్ టైం వస్తాయా డే టైంలో వస్తాయా?
ఇది ఇక వేస్ట్ గాలు చేస్తారన్న, పనికి వాళ్ళ వాళ్ళందరూ నైట్ టైంలో చేస్తారు. తెలివి ఉన్నోడైతే, మంచి ఆలోచనలు ఉన్నోడైతే 10 గంటల నుంచి 7 గంటల వరకే చేస్తాడు. కొందరు ఎవరైనా అవసరం ఉన్నోళ్ళు చేస్తారేమో, దాన్ని మేము తప్పుగా తీసుకోము. నువ్వు నైట్ చేస్తావా, పొద్దున చేస్తావా, ఎప్పుడు చేస్తావా అనేది కాదు. నువ్వు మాట్లాడే మాట మంచిగా ఉంటే నేను మంచిగా రిసీవింగ్ చేసుకుంటా అన్న.
ఎవరన్నా తిట్టిన సందర్భాలు ఉన్నాయన్న కోపం వచ్చి వాళ్ళు మాట్లాడే విధానం
నన్ను తిట్టిన వాళ్ళు ఉన్నారు, నేను తిట్టినవి కూడా ఉంటాయి. ఎందుకోసం అంటే అనవసరమైన అడిగితే, ఇప్పుడు రాత్రి నేను ఏదో పనిలో ఉంటాను, వాళ్ళు కాల్ చేసి నాకు ఇది కావాలి అది కావాలంటే నేను అసలు ఫోన్ వాడడం మానేసిన.
ఏం కావాలంటారు?
ఏం కావాలంటారు? అది కావాలి, ఇది కావాలి.
ఇంకేముంది లివింగ్ రిలేషన్షిప్ అంటారు, అది లేవే
ఎంత ఇస్తా అంటాడు?
అసలు. వాడు ఇచ్చినా లేవు నా దగ్గర, నేను దరిద్ర పనులు
లేవు నీ దగ్గర. అంటే ఎదుటోని విధానం మాట్లాడే, ఏ డబ్బులు పడేస్తా,
వాడు ఏమి ఇచ్చినా అది డబ్బులు వాడే అసలు నా లేనప్పుడు, నా దగ్గర ప్రొడక్ట్ లేనప్పుడు నేను యాక్చువల్ సప్లై చేయాలి. అరే
ఇదేదో భలే ఉంది అంటే.
అయ్యో నేను ఏ పని కోసం వచ్చినా నన్ను ఏం అడుగుతారు?
ఓకే.
ఇప్పుడు భార్య చనిపోయిందన్న, అన్న నాకు పెళ్లి చేయను, నేను చేస్తా. భర్త చనిపోయిండు, నాకు పెళ్లి చేయను, చేస్తా. నీకు నలుగురు పిల్లలు ఉన్నారా, నేను పెళ్లి చేస్తా. నేను పెళ్లి చేయగలిగి ఉన్నానే,
పెళ్ళా ఉన్న వాళ్ళకు కూడా పెళ్లి చేస్తావా అన్నా?
డైవర్స్ అయితే ఖచ్చితంగా చేస్తా, తప్పేముంది? డైవర్స్ లెటర్లు ఉండాలి కదా.
అవును, అవి కూడా చెక్ చేస్తారా?
మరి డైవర్స్ లేకుంటే ఎట్లుకుంటారు అన్న? ఎవరు ఊరుకుంటారు చెప్పు? రేపు పొద్దున్న తలనొప్పులు కావా?
ఓకే. మీ దగ్గరకు వచ్చే మేజర్ నంబర్స్ ఈ రెండో పెళ్లి సంబంధాల గురించి ఎక్కువ డిస్కషన్స్, అంటే కాల్స్ ఎక్కువ వస్తాయా సంబంధాలు చూడమని? ఈ కొత్తగా పెళ్లిళ్ళు చేసుకునే పిల్లలు ఎక్కువ వస్తాయా?
ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల ప్రకారం అయితే అన్నీ వస్తున్నాయి, అన్ని సమపాలాలు వస్తున్నాయి. ఎందుకోసం అంటే చూసేటోళ్ళు లేక చాలామంది ఇబ్బంది పడ్డారు. కొందరు అయితే వాళ్ళ వాళ్ళ కోరికలు, ఇప్పుడు ఆయన ఒక సాఫ్ట్వేర్ డాక్టర్ అయితే నాకు ఒక డాక్టర్ అమ్మాయి కావాలను, ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి కావాలని ఉంటుంది వాళ్ళ ఆలోచన. అట్లా కొందరు వస్తారు. కొందరేమో భార్య చనిపోయో, కొందరేమో భర్త చనిపోయో, కొందరేమో ఆర్థికంగా వాళ్ళకు ఎవరైనా నాకు తోడుంటే బాగుంటుందేమో అని ఆలోచనతో వస్తారు. అది పెళ్లికి విషయం గురించి అయితే మనం ఏమన్నా ముందుకు తీసుకెళ్తాం విషయాన్ని. ఇప్పుడు ఆమెకు భర్త కావాలని నీడు ఉంది, నేను చేస్తా. భార్య కావాలని నీడు ఉంది, నేను చేస్తా. నిజాయితీగా నువ్వు ఒక సంసారం చేసుకుంటా అంటే చేస్తా, కానీ నువ్వు ఇంకేదో చేస్తా అంటే నాతో కాదు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక అమ్మాయిని ఒకే చేసిన తర్వాత ఆయనకు ఆస్తులు ఏమున్నాయి ఏం లేవు చెక్ చేస్తారన్నా?
ఖచ్చితంగా అన్ని ఖచ్చితంగా మేము ఏం చేస్తామనంటే, ఒక అబ్బాయి నా కాడికి వచ్చిన తర్వాత ఆయనకు నేను ఆయనకు సంబంధించి నామినల్ ప్రూఫ్స్, ఆయన హైట్ ఎంత, వెయిట్ ఎంత, ఆయన ఎక్కడ జాబ్ చేస్తున్నాడు, ఐడి కార్డు, లేకపోతే ఆయన సర్టిఫికేట్ ఏంది, చదువుకున్నది, ఇవన్నీ తీసుకున్నాం. ఇది అయిపోయింది, ఇది సబ్జెక్ట్ సపరేట్. ఆయనకు పిల్లని చూసినాము, ఏమన్నా కరీంనగర్లోనో ఎక్కడనో పిల్లని చూసినాము. ఇప్పుడు కరీంనగర్ వాళ్ళు వాళ్ళకు వీళ్ళకి పరిచయాలు ఉంటాయి కదా, అరే ఈ పిల్లగాడు నిజంగా మంచోడా కాదా, నిజంగా చదువుకున్నాడా లేదా, నిజంగా జాబ్ చేస్తున్నాడా లేదా, ఇవన్నీ ఉంటాయి.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నిజంగా భూములు ఉన్నాయా లేవా, నిజంగా భూములు జాగాలు ఆయనకు ఉన్నాయా, ఉత్తగా ఏదంటే అది చెప్తున్నాడా అని అవన్నీ ఉంటాయి. ఎవరికి ఉంటాయి డౌటు? అమ్మాయి తల్లిదండ్రులకు పిల్లని ఇచ్చేటప్పుడు వాడు 4 రూపాయల మేము కట్నం అంటే మీరు కట్నం అంటారు, మేము గిఫ్ట్ అంటాం. మేము ఎంతో కొంత అవన్నీ ఇస్తున్నారు కాబట్టి మేము కూడా చూసుకోమని చెప్తాం. అబ్బాయికి సేమ్ అట్లనే చూసుకోమని చెప్తాము, అమ్మాయికి కూడా ఖచ్చితంగా చూసుకోమని చెప్తాం. ఆయనకి ఏమేం కావాలో అవన్నీ ఇస్తాం.
ఓకే, ఇస్తారు.
అవన్నీ అబ్బాయికి సంబంధించిన ప్రాపర్టీస్ ప్రూఫ్స్ కావచ్చు, అబ్బాయి ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ కావచ్చు,
అంటే మీ దగ్గరకు వచ్చి ఒక అమ్మాయిని సెట్ చేసుకో అంటే పెళ్లి సంబంధానికి సెట్ చేయాలంటే ఆస్తి మొత్తం అన్ని వివరాలన్నీ
100కు 100% కంటితో చూపిస్తాము. చూసుకున్న తర్వాతనే ముందుకెళ్ళమని చెప్తాము. గుడ్డిగా ఖచ్చితంగా ఖచ్చితంగా చూసుకో.
మీరు కూడా ఎంక్వైరీ చేసుకోమని చెప్తారు.
ఇప్పుడు నాకు ఆడ భూమి ఉంది, నాకు ఈడ భూమి ఉంది, యాదగిరిగుట్టల భూమి ఉంది, షాద్నగర్ల భూమి ఉంది అంటే నిజంగా ఉందో లేదో నీకు తెలుసా నాకు తెలుసా?
ఎవరు వస్తారు రిజిస్ట్రేషన్?
ఇట్లా ఇట్లా వస్తారా అన్న? అబద్ధాలు చెప్పి కూడా సెట్ చేసుకునేటోళ్ళు ఉన్నారా?
అబద్ధం చెప్తే తెలిసిపోతుంది కదా, తెలిసిపోతే ఎవరు వస్తారు వస్తారు, బుక్ అయినరు.
వస్తారా మీ దగ్గర అట్లా బుక్ అవుతారా?
వాడు రాడిగా, వాడు భూమి ఆడుందిరా చూపిరా అంటే చూపియాడు, అయిపోయా.
ఫీజు కడతాడు.
ఫీజు కట్టిండు వాడు, ఏదో వాడు మాట్లా వాడు ఆలోచన దరిద్రపు ఆలోచనతో వాడు వచ్చిండు నన్ను బోల్తా కొట్టిద్దామని, వాడే ఫెయిల్ అవుతాడు. అసలు టైంకి వచ్చేసరికి
నా డబ్బులు నాకు ఇయ్యని గొడవలైన సందర్భాలు లేవా?
ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్న. మార్కెట్ అన్నప్పుడు అందరు వస్తారు, మంచోడు వస్తాడు, చెడ్డోడు వస్తాడు, నువ్వు చూస్తలేవు అంటాడు, నువ్వు లంగా అంటాడు, లపంగా అంటాడు, దొంగ అంటారు. నేను చేసేదైతే మంచి పని. సమాజంలో ఎవడు లేడు, ఉన్నా ఎవరికన్నా పట్టించుకుంటున్నారా? ఎవరు పట్టించుకుంటారు? నేను పట్టించుకుంటున్నా కదా మీకోసమే. నేను డబ్బులు తీసుకుంటున్నాను ఒకటే తప్ప కదా, వేరేదైతే ఏం లేదు కదా తప్పు.
ఇట్లా ఎవరైనా వస్తారన్నా? వైఫ్ ఉండి ఉన్న తర్వాత కూడా పిల్లలు కాకుంటే వాళ్ళ వైఫ్ను ఒప్పించుకొని మీ దగ్గరకు వచ్చి
వచ్చింది నన్ను అట్ట కూడా వచ్చింది. వస్తే వాళ్ళ భార్యకు వింటలేడు. వాడు యూట్యూబ్లో వీడియోలు చేసి ఏం చేసిండంటే భార్యను తీసుకొని వచ్చిండు, నాకు కూడా మళ్ళీ పెళ్లి చేయకు, నా భార్య ఒప్పుకున్నది అని అంటే, నేను అన్నారే దరిద్రుడా, ఇవన్నీ ఎందుకురా నీకు అవసరమా, నీకేం అవసరం చెప్పు, పో నువ్వు చేసుకుంటా. లేదు సార్ నా భార్య ఒప్పుకు నేను చేసుకుంటా. సరే చేసుకుంటావా, మరి నీ దగ్గర ఏం పని చేస్తావురా అని అడిగితే, నేను చిన్నగా బిజినెస్ చేస్తా. ఎంత వస్తుంది నెలకు? 50,000 వస్తుంది. సరే నేను పెళ్లి చేస్తా, మరి ఏం ప్రాపర్టీ ఉంది నీ దగ్గర? నాకు 2 ఇళ్ళు ఉన్నాయి. సరే మరి నేనైతే అమ్మాయిని చూస్తా, మరి ఆమె పాప బాబు ఉన్నా ఓకేనా అంటే, పిల్లలు ఉన్నది మాకొద్దు,
ఫ్రెష్
ఫ్రెష్ ఫ్రెష్ ఆడ దొరుకుతుంది కానీ అది తప్పు ముచ్చట. ఇక రెండవ సంబంధం, ఆ రెండవ సంబంధం ఉన్నప్పుడు వాడికి రెండవ సంబంధమే లేదు. వాడు భూమి రాయి అని చెప్పేసి అన్న, భూమి రాయలే, ఆమె మీద భూమి రాయి, నీ సగం జీతం వస్తుంది కదా, 50,000 సంపాదిస్తున్నావు కదా, అందులో 50,000 మరి 25,000 రూపాయలు కూడా ఆమె పెడతావని
ఆమె మీద అట్ట.
అట్టెట్ అవుతుంది మరి? పిల్లం కావాలి, ఖర్చు అయితే పెట్టవు, దమ్ముండాలన్నా ఏమో కొడుకన్నా. ఇప్పుడు నిజం చెప్తున్నా, ఇప్పుడు పాతకాలంలో 7 భార్యలు ఉండే, వాళ్ళు ఎందుకు మెయింటైన్ చేయగలిగారు?
అవును అంతే, పెళ్లి చేసుకోవడం గొప్పతనం కాదు. అవును,
వాళ్ళ కెపాసిటీ ఉండే, జాయిజాత్ ఉండే, భూములు ఉండే, చలో ఈడున్న అవసరం ఏదైనా వాడి కెపాసిటీ ఉండే అన్న, మగవాడిగా కెపాసిటీ ఉండే.
అవసరాలు తక్కువ కదా అన్నప్పుడు. అవును అవును
ఇప్పుడు మన వాళ్ళకి ఎట్లుంటుంది చెప్పు? అవి ఉన్న ఒక్కదానికే సరైన మెతుకులు పెడతలేము మనం బరాబరు.
వాస్తవం.
ఏవైనా ఉన్న ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. ఒక చిన్న ఫంక్షన్ చేయాలన్నా ఇలా లక్షల రూపాయలు అయిపోయినాయి. ఇలా ఫంక్షన్ అలా మనకు పెళ్లికి సంబంధించిన ఖర్చులా, పిల్లల చదువులా, ఇంత ఇబ్బంది పడుతున్నాం చెప్పు.
అవును.
మనకి ఇంకోటి ఎందుకు
ఓకే, ఇంకోటన్నా, లేడీస్ ఎవరన్నా వాళ్ళ హస్బెండ్ వల్ల పిల్లలు కాకుండా కూడా నాకు ఇంకో మొగని
అంటే ఇక ఉంటాయి, ఇక అన్నీ మనం బయటికి చెప్పలేము కదా అన్న. వస్తారు ఇబ్బందులు పడేటోళ్ళు ఉంటారు, అన్న ఇట్లా పిల్లలు అయితే లేరు అని చెప్పేసి సజెషన్ కోసం వస్తారు.
ఉంటాయా?
నేనైతే ఎవరినైనా అడాప్ట్ చేసుకొని చెప్తా, మీరు ఇద్దరు ఎలా ఉన్నారు, మీ బాండింగ్ ఎలా ఉంది, మీ సంసారం ఎలా ఉంది.
అంటే వాళ్ళు ఇంకో అబ్బాయి కావాలి మా పిల్లానికని వస్తారా?
అట్లాంటివి కాదు. ఇప్పుడు అమ్మాయిలు ఎట్లా అంటే సజెషన్ కోసం వస్తారు.
అన్నా.
ఏమని, అన్న నాకు పిల్లలు అయితే లేరు, మరి నేను ఇంకా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎట్లుంటుంది, ఇవన్నీ వచ్చేటోళ్ళు ఉన్నారు.
ఉమ్.
తల్లిదండ్రులు వస్తారు, మరి వాడిని డైవర్స్ చేస్తే పిల్లలు దొరుకుతారా అంటే పిల్లగాడు దొరుకుతాడా అంటే వాళ్ళకి ఆల్రెడీ డైవర్స్ కాలే కదా, ఆల్రెడీ సంసారం నడుస్తుంది, అవైటింగ్ డైవర్స్.
ఉమ్. ఉమ్. ఉమ్, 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 ఉమ్.
అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అడుగుతారు.
ఓకే.
ఆలోచన ఉంటుంది కానీ వారితోనే కలిసి ఉంటారు. కానీ ఏదో ఒకటి చేద్దామని ఆలోచన, వాడిని తెంపుకుందామని చెప్పేసి మళ్ళీ కన్సల్టెన్సీ కలిపితే ఏదో ఒకటి అవుతుంది కదా పని అని వస్తారు.
ఆ.
సూచనలు సలహాలు అడుగుతారు, చెప్తాము.